కనికరపూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా, నీవే నా సంతోషగానము, సకలైశ్వర్యములకు ఆధారము, ఆధారము. చప్పట్లు. కొట్టు చప్పట్లు. కొట్టు చప్పట్లు. భజన. యేసయ్యా కనికరపూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా, యేసయ్యా పాడాలి మనోహర ప్రేమకు నిలయుడా, నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము, నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. యేసయ్యా కనికరపూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. భజన భజన. అందరూ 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 ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ.
ఉన్నత భాగ్యము విడచితివి. నా వలన ఇది వాసించకయే నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. సిలువ రక్తము కార్చి రక్షించితివి. శాశ్వత కృప పొంది జీవితును ఇలా నీ కోసమే. సిలువ మ్రానుపై రక్తము కార్చి రక్షించితివి. శాశ్వత కృప పొంది జీవితును ఇలా నీ కొరకే. యేసయ్యా, పాడాలి మనోహర ప్రేమకు. సర్వజనులారా అందరూ స్వరమెత్తాలి. యేసయ్యా కనికరపూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. గట్టిగా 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 భజన భజన యేసయ్య భజన. నా కోసమే సర్వము ధారాళముగా దయచేయువాడవు, దాహము తీర్చుటకు మందను చీల్చిన పాడాలి పాడాలి. నా కోసమే సర్వము ధారాళముగా దయచేయువాడవు, దాహము తీర్చుటకు మందను చీల్చిన ఉపకారివి. అలసిన వారిని ఆశను తృప్తిపరచితివి. అనంత కృప పొంది ఆరాధింతును అనుక్షణము. అలసిన వారి ఆశను తృప్తిపరచితివి. అనంత కృప పొంది ఆరాధింతును అనుక్షణము. యేసయ్యా కనికరపూర్ణుడా, మనోహర ప్రేమకు. అందరూ స్వరమెత్తాలి గట్టిగా. యేసయ్యా కనికరపూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. కొంచెం గట్టిగా. నీ బలము పొందిన వారే ధన్యులు. నీ సన్నిధి అయిన సీయోనులో వారు నిలిచెదరు. నీ బలము పొందిన వారే ధన్యులు. నీ సన్నిధి అయిన సీయోనులో వారు నిలిచెదరు. నిలువరమైన రాజ్యములో నిన్ను చూచుటకు నిత్యము కృప పొంది సేవించెదము తుది వరకు. నిలువరమైన రాజ్యములో నిన్ను చూచుటకు నిత్యము కృప పొంది ఆరాధింతును అనుక్షణము.
ఇప్పుడు మనందరం కలిసి యేసయ్య భజన చెప్పండి. ఏ భజన? గట్టిగా. మీ నోట్లో పంచదార పాకం కొట్ట చెప్పండి గట్టిగా. ఏ భజన? నేనేమో మహాఘనుడవు నీవయ్యా అని నేను అంటాను. మీరందరూ కలిసి తేజోమయుడా యేసయ్యా. 1 2 3 స్టార్ట్. మహాఘనుడవు నీవయ్యా. యెరికో గోడలు కూల్చడానికి మిమ్మల్ని తీసుకెళ్ళుంటే మొదటి రోజే కూలిపోయేవాడు. 7 రోజులు అవసరమా చెప్పండి? ఇక అందరు కళ్ళు మూసి మీరు ఒకటే తేజోమయుడా యేసయ్యా. నేను ఎన్నో ఎన్నో ఏవేవో అంటా ఉంటాను, మీరు మాత్రం ఒకటే ఫిక్స్ అయిపోయింది, తేజోమయుడా యేసయ్యా. ఈ చిలకలూరి పట్టణం అంతా ఈ సంతోష ధ్వని వినబడాలి రాత్రి. మహాగణుడవు నీవయ్యా, మహాగణుడవు నీవయ్యా, తేజోమయుడా యేసయ్యా, జ్యోతిర్మయుడవు నీవయ్యా, ఆరాధనకు యోగ్యుడవు, ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు, మహాగణుడవు నీవయ్యా, శ్రీమంతుడవు నీవయ్యా, మహాగణుడవు శ్రీమంతుడవు నీవయ్యా, శ్రీమంతుడవు నీవయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా, నీవే కదా యేసయ్యా. నీవే కదా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. మహాఘనుడవు నీవయ్యా, శ్రీమంతుడవు నీవయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా, చెప్పాలి, నీవే కదా నా ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. అందరూ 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 ఆరాధన స్తుతి పాడాలి. ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆత్మ పూర్ణుడై ఆరాధన స్తుతి పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆరాధన స్తుతి. అందరూ చప్పట్లు కొడుతూ సర్వజనులారా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆరాధన స్తుతి ఆరాధన.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you. Hallelujah, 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 hallelujah. స్తుతించాలి, అందరూ స్తుతించాలి, అందరూ స్తుతించాలి. నామములో కృప పొందుకో, యేసు నామములో కృప పొందుకో, యేసు నామములో కృప పొందుకో, యేసు నామములో కృప పొందుకో, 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 పొందుకో. సర్వోన్నతుని శక్తి ఒక్కొక్కరిని కమ్ముకొనుగాక, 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 కమ్ముకొనుగాక. మహిమా స్వరూపియగు ఆత్మ చేత నింపబడుదురుగాక, నింపబడుదురుగాక, నింపబడుదురుగాక. Hallelujah. Praise Jesus. Hallelujah, hallelujah. ప్రభువా, మీకు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం. కాలాలు సమయాలు మీ చేతిలో ఉన్నాయి. ఈ రాత్రి ఈ Chilakaluripet ప్రాంతాన్ని మీరు ప్రేమించి పరలోకమందు ఎలాగో భూమి మీద అలాగూ నెరవేర్చబడినట్లుగా మా స్తుతుల మధ్యలో మీరు సింహాసనాసీనులై ఉన్నందుకు స్తోత్రం. రాజాది రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, సర్వలోకానికి చక్రవర్తిగా మీరు దిగి వచ్చి ఉన్నందుకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ కూడిక ప్రారంభం నుండి ఇప్పటి వరకు పరిశుద్ధాత్ముడా మీ ఆత్మ సారథ్యంలో జరిగించినందుకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ స్తుతి ఆరాధన ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నా. దూరాన సమీపాన ఎందరైతే మీ మాటలు ఆలకిస్తూ ఉన్నారు, ఈ స్తుతి ఆరాధనలో ఎందరైతే పాలు పొందారు, ప్రతి ఒక్కరి మీద అపరిమితమైన కృపని కుమ్మరించినందుకు స్తోత్రం. సీయోను కొండల మీదకి దిగివచ్చిన హెర్మోను మంచు వలె దైవ కృపతో నింపినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో అయోగ్యుడను, ఎన్నిక లేని వాడు నా తండ్రి, మీ కాళ్ళు పట్టుకు ప్రాధేయపడుతున్నాను. కూడి వచ్చిన మాతో మీరు మాట్లాడండి. దూరాన సమీపాన ఎందరైతే మీ మాటలు వింటూ ఉన్నారో ప్రతి ఒక్కళ్ళ హృదయాలలో క్రియ జరిగించండి. జాలువారుతున్న ప్రతి మాటని జీవంతో పొదగండి నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, మీ ప్రసన్నత ఈ ప్రాంతం అంతటి మీద నిలిచి ఉండునుగాక, నిలిచి ఉండునుగాక, నిలిచి ఉండునుగాక. ఆశీర్వదించి మీ ఘననామానికి మహిమ తెచ్చుకో. కూడికను ఏర్పాటు చేసిన పెద్దలు, గౌరవనీయులు గారిని, మరి ముఖ్యంగా సంఘాన్ని సేవకులందరినీ ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయచేసి అందరు కూర్చోండి.